టీమిండియా veteran spinner Ravichandran Ashwin తన కెరియర్లో 100వ టెస్టు మ్యాచ్ ఆడేందుకు సిద్ధమవుతున్నాడు. మార్చి 7 నుంచి ధర్మశాల వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో టెస్టు మ్యాచ్తో అశ్విన్ ఈ మైలురాయిని అందుకోనున్నాడు. ఈ అరుదైన ఫీట్ సాధించిన 14వ భారత ఆటగాడిగా అశ్విన్ నిలవనున్నాడు. కాగా ధర్మశాల వేదికగా జరగనున్న ఐదో టెస్టు మ్యాచ్కు టీమిండియా కెప్టెన్గా రోహిత్ శర్మ విశ్రాంతి తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే సిరీస్ను భారత్ సొంతం చేసుకోవడంతో మేనేజ్మెంట్ కూడా హిట్ మ్యాన్కు విశ్రాంతిని కల్పించాలని భావిస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో దేవదత్ పడిక్కల్ టెస్టులో అరంగేట్రం చేయనున్నట్లు తెలుస్తుంది. మరోవైపు నాలుగో టెస్టు మ్యాచ్కు దూరమైన భారత్ vice captain, star pacer Jasprit Bumrah ఇప్పుడు ఐదో టెస్టు మ్యాచ్ కూడా అందుబాటులో ఉండే సూచనలు కనిపించడం లేదు. ఈ క్రమంలో ఆఖరి టెస్టుకు రోహిత్ శర్మ, బుమ్రా దూరం అయితే భారత జట్టు పగ్గాలను అశ్విన్కు అప్పచెప్పే ఛాన్స్ ఉంది. 100వ టెస్టు ఆడనున్న అశ్విన్కు గౌరవార్థకంగా మేనేజ్మెంట్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. కాగా ఇప్పటికే భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ సైతం అశ్విన్కు 100వ టెస్టులో జట్టు పగ్గాలను అప్పచెప్పాలని అభిప్రాయపడ్డాడు. కాగా తన టెస్టు కెరియర్లో 99 టెస్టులు ఆడిన అశ్విన్ 507 వికెట్లతో పాటు 3309 పరుగులు చేశాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.